హాయ్ అండి. అందరూ భర్తలు ఇబ్బంది పడుతూ ఉంటారు, భార్యలు గొడవలు పెట్టుకుంటుంటే ఇంటికి ఎందుకు వెళ్ళాల్సి వస్తుందిరా బాబు అని. మీకు తెలివితేటలు లేక భయపడుతున్నారు. ఒక అలాగే ఒక భార్య భర్తలు భయంకరంగా పోట్లాడుకుంటున్నారట. ఇంకా భర్త చూశాట, ఇంక ఇవాళ నేను భార్య చేతులు అయిపోయాను, ఇంకా గెలవలేనని డిసైడ్ అయ్యి, నువ్వు అందగత్తెవని చెప్పి పొగరు కదా నీకు, ఎప్పుడూ నువ్వే నెగ్గాలనుకుంటావు, నీ అందం చూసుకునే కదా నువ్వు రెచ్చిపోతున్నావు ఇలాగా అన్నట్ట. ఇంకా అంతే, అప్పటిదాకా గొడవ పెట్టుకున్న భార్య వెంటనే ఆపేసి, అస్సలు భర్త ఎన్ని మాటలు ఇంకా తన తర్వాత అంటున్నా అసలు చెవులకు వినపడకుండా గబా గబా వెళ్ళి వంటింట్లోకి కిచెన్లోకి వేడివేడిగా పకోడీ కాఫీ తెచ్చి హస్బెండ్కి ఇచ్చి తినండి అలసిపోయారు అని చెప్పేసి వెళ్ళిపోయింది అక్కడి నుంచి. కొన్ని కొన్ని ట్రిక్స్ నేర్చుకోవాలి మీరు కూడా, లేకపోతే బలవుతారు. అందుకని ఎవరిని ఎలా పడేయాలో అలా పడేస్తే బాగుంటుంది. మనిషి పోరాడాల్సింది వ్యాధితో కానీ రోగితో కాదు, అర్థమైందా? అందుకని గుర్తుపెట్టుకుంటారని చెప్తున్నాను.